హలో అందరికీ, welcome to my channel. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ సజ్జలు తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని నేను ఒకరోజు ఎండబెట్టాను. ఎండబెట్టి మిల్లు పట్టించుకుంటాం కదా, ఆ పిండి నేను 3 గ్లాసెస్ తీసుకున్నాను సజ్జ పిండి. దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తే కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది స్వీట్నెస్ అది. ఇలాచీ పౌడర్, ఎండు కొబ్బరి మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎంతైనా అంటే ఇప్పుడు 3 గ్లాసెస్కి ముక్కాలు గ్లాస్ అయినా వేసుకోవచ్చు ఎండు కొబ్బరి, మీ ఇష్టం అది. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత బెల్లం ఏంటంటే మన స్వీట్ని ఇప్పుడు 3 గ్లాసెస్కి 1.5 గ్లాస్ బెల్లం. మీరు ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువైనా వేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోయింది నాకు. కలుపుకొని బెల్లం మునిగేంత వరకు నీళ్ళు సరిపోతాయి. ఇంకా కొంచెం ఎక్కువే పడతాయి కూడా, దాన్ని చూసుకొని పోసుకోవచ్చు. నెక్స్ట్ అయినా ఇప్పుడు వాటర్ సరిపోకపోయినా మళ్ళీ మనం బాయిల్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు పిండిలో కలిపేటప్పుడు. ఇది బాగా జస్ట్ పొంగొచ్చే వరకు, జస్ట్ మరిగే వరకు ఉంచితే చాలు, ఆ పాకం ఏం పనిలేదు. వేడిగా ఉంటాయి కాబట్టి నేను గరిటెతో కలిపెడుతున్నాను. తర్వాత కొంచెం అన్నీ ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత కొంచెం మీరు చేయి పెట్టే ఇదిగా ఉన్నప్పుడు అప్పుడు చేయి పెట్టి కలిపేసుకోవచ్చు. ఇలా ఇక్కడ చూస్తున్నట్టుగా ఇది చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకొని బాగా, మీకు వాటర్ కావాలంటే కొంచెం ఎక్కువే పోసుకోవచ్చు, కొంచెం లూజ్ అయినా పర్లేదు, ఎందుకంటే అది పీల్ వేడిగా ఉంది కాబట్టి పిండి పీల్ చేసుకుంటుంది. 1 hour 2 hours అట్లా సోక్ చేసుకోవచ్చు మనం. సోక్ చేస్తేనే బాగుంటాయి, సోక్ చేయాలి. పిండి అట్లా పెట్టుకొని తర్వాత ఇంక మనము మన అరిసెల్లాగా జస్ట్ మన ఒత్తుకోవడమే. అంటే చపాతీ పిండి మాదిరిగానే కదా, కొంచెం చిన్నగా బాల్స్ చేసుకొని చేసుకోవడమే. మరీ అంత మందంగా చేసినా బాగుండవు, కొంచెం మోయినంగా చేస్తే సరిపోతుంది. ఇవి జస్ట్ నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు జస్ట్ ఆ మందం ఉంటే సరిపోద్ది, ఇలా సరిపోద్ది. ఇట్లయితే బాగా పొంగుతాయి. ఇంకా పలుచగా చేసుకోవచ్చు. చేసుకుంటే ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటే గట్టిగా ఉన్న టేస్ట్ బాగుంటాయి, గట్టిగా ఉంటాయి అనే కానీ అట్లా చేస్తే పొంగవు. కొన్ని క్రాక్స్ వస్తాయి, ఆ క్రాక్స్ వచ్చినా పర్లేదండి, బాగుంటాయి టేస్ట్. అన్నీ ఒకేలాగా రావు కదా, కొన్ని క్రాక్స్ వస్తాయి, కొన్ని అసలు పొంగవు. అయినా టేస్ట్ అయితే బాగుంటుంది, మీకు ఏం ప్రాబ్లం ఉండదు.
ఇవి నేను సింగిల్ హ్యాండ్తో చేస్తున్నాను కాబట్టి నేను 2 2 వేసుకుంటున్నాను. మీరు మీకు కావాలంటే 3 4 మీరు ఆయిల్ని బట్టి వేసుకోవచ్చు. ఇవి 1 వీక్ వరకు ఉంటాయి స్టోరు, కాకపోతే అప్పటి వరకు ఉంచాలి కదా, మా 2 డేస్లోనే అయిపోతాయి అవైతే. ఈజీ పని, మా ఇంకొకరి హెల్ప్ అవసరం లేదు, ఈజీగా చేసేసుకోవచ్చు. మీ పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అండ్ ఇవి హెల్దీ కూడా కదా. మిల్లెట్స్ మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే బయట జంక్ ఫుడ్ అవి తినకుండా పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు మంచిగా జంక్ ఫుడ్ అడగరు, ఇది మంచిగా తింటారు. ఇవి అయితే 2 డేసే వచ్చాయి. మా పిల్లలు అయితే మంచిగా ఇష్టంగా తింటారండి ఇవి. మీకు రెసిపీ నచ్చినైతే లైక్ చేయండి. బాయ్.